భద్రాచలంలో గోదావరి ఉధృతి కొనసాగుతుంది. నిన్న మధ్యాహ్నం తగ్గుముఖం పట్టిన గోదావరి ఇవాళ ఉదయం నుంచి మళ్లీ నీటి మట్టం పెరుగుతూ వచ్చింది. తాజాగా నలభై ఎనిమిది అడుగులకు గోదావరి నీటి మట్టం చేరింది. ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తుండటంతో గోదావరికి వరద పోటెత్తింది. దీంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఎప్పటికప్పుడు వరద ఉధృతిని సమీక్షిస్తున్న అధికారులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. సహాయక సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. భద్రాచలంలో గోదావరి ఉధృతి కొనసాగుతుంది. నిన్న మధ్యాహ్నం తగ్గుముఖం పట్టిన గోదావరి ఇవాళ ఉదయం నుంచి మళ్లీ నీటి మట్టం పెరుగుతూ వచ్చింది. తాజాగా నలభై ఎనిమిది అడుగులకు గోదావరి నీటి మట్టం చేరింది. ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తుండటంతో గోదావరికి వరద పోటెత్తింది. దీంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఎప్పటికప్పుడు వరద ఉధృతిని సమీక్షిస్తున్నారు అధికారులు. ఇక్కడ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. సహాయక సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు.